దీనికి సంబంధించి లాస్ట్ వీడియోలో చూశారు కదా, నాకెందుకో ఇది గణేష రూపంలాగే కనిపిస్తుంది అనమాట.
అందుకే అనిపించి ఆ వీడియో పోస్ట్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీన్ని గంజిగడ్డ అంటారు, కందగడ్డ అంటారు, రకరకాలుగా స్టేట్ని బట్టి అంటారు. మా రాయలసీమ సైడ్ అయితే గంజిగడ్డ అంటారు. శివరాత్రి టైంలో ఎక్కువగా చేస్తారు. ఈ సీజన్లో బాగా వస్తుంది.
ఇంకా
పిల్లలు అది అంటే ఇంకా స్వీట్ పొటాటో అంటారు అనమాట. దీన్ని నేను బాగా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. రౌండ్ రౌండ్గా కట్ చేస్తుంటే రావట్లేదు, అందుకే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని స్టీమ్ చేస్తున్నాను. ఉడికించట్లేదు, ఉడికిస్తే దీంట్లో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ వెళ్ళిపోతాయని స్టీమ్ చేస్తున్నాను.
ఇది
ఇది ఇడ్లీ చేసేది. ఇడ్లీలో కొన్ని వాటర్ వేసి అందులోనే ఉప్పు వేసి కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇలా బొక్కలు బొక్కలుగా గిన్నె ఉంటుంది కదా, అది పెట్టేసి అందులో ఇవి పెట్టేశాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మెత్తగా స్టీమ్ అయిపోయాయి.
చాలా
చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రకంగా ట్రై చేయండి.
నార్మల్గా
కడాయిలో కూడా కొన్ని వాటర్ వేసి దాని మీద ఏదైనా బొక్కలు బొక్కలుగా గిన్నె పెట్టేసి మనం ఇలా స్టీమ్ కూడా చేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి ఇది పెట్టేశాను.
సపరేట్గా
దీనికి స్వీట్ అంటే బెల్లం కానీ చక్కెర కానీ యాడ్ చేస్తారు, అది అవసరం లేదు. న్యాచురల్గా తింటేనే బాగుంటుంది.
ఈవినింగ్
టైంలో పిల్లలు కూడా చాలా బాగుంటుంది.